ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వక వందనాలు మీరు తెలియజేస్తున్నాం.
ప్రభువునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.
మరొకసారి మీ అందరితో కలిసి ప్రభువును ఘనపరచడానికి, ప్రభువును మహిమపరచడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను.
మరొకసారి మీతో కలిసి ప్రభువును ఘనపరచడానికి, ప్రభువును మహిమపరచడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని స్తుతిస్తున్నాను.
అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరినీ కలవడానికి దేవుడు చక్కటి అవకాశం ఇచ్చాడు.
అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మీ అందరినీ కలవడానికి దేవుడు చక్కటి అవకాశం ఇచ్చాడు.
ఈ దినం నీవు నేను మనమందరం కలిసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం.
ఈ దినం నీవు నేను మనమందరం కలిసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం.
ఆయన శక్తిమంతుడై ఉన్నాడు.
ఆయన శక్తిమంతుడై ఉన్నాడు.
ఆయన పరిపూర్ణ కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆయన పరిపూర్ణ కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
కానీ ఒక విషయం నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
కానీ ఒక విషయం నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
ఈ దినం మన జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో వ్యతిరేకతలు వస్తున్నాయి.
ఈ దినం మన జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో వ్యతిరేకతలు వస్తున్నాయి.
వాటి నుండి మనం ఎలా బయటికి రావాలి, ఏ రీతిగా ఆ సమస్య నుంచి బయటికి రావాలో అర్థం కాక చాలామంది సతమతమవుతున్నారు.
వాటి నుండి మనం ఎలా బయటికి రావాలి, ఏ రీతిగా ఆ సమస్య నుంచి బయటికి రావాలో అర్థం కాక చాలా మంది సతమతమవుతున్నారు.
కానీ ఒక విషయం నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
కానీ ఒక విషయం నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
విశ్వాసం ఎక్కడ ఉందో అక్కడ గొప్ప కార్యాలు ఉన్నాయి.
విశ్వాసం ఎక్కడ ఉందో అక్కడ గొప్ప కార్యాలు ఉన్నాయి.
దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో, దేవుణ్ణి ఎవరైతే పరిపూర్ణంగా వెంబడిస్తారో వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు జరిగినట్టుగా ఈ పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నాయి.
దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో, దేవుణ్ణి ఎవరైతే పరిపూర్ణంగా వెంబడిస్తారో వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు జరిగినట్టుగా ఈ పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నాయి.
ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం నుండి ఒక భక్తుని గురించి మనం నేర్చుకుందాం.
ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం నుండి ఒక భక్తుని గురించి మనం నేర్చుకుందాం.
అతని పేరు విశ్వాస వీరుడుగా పిలువబడ్డాడు.
అతని పేరు విశ్వాస వీరుడుగా పిలువబడ్డాడు.
విశ్వాసానికే వీరుడుగా నిలబడ్డాడు.
విశ్వాసానికే వీరుడుగా నిలబడ్డాడు.
ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా,
ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా,
ఎన్ని రకాలుగా ఆటంకాలు వచ్చినా వాటన్నిటినీ విశ్వాసముతో జయించాడు.
ఎన్ని రకాలుగా ఆటంకాలు వచ్చినా వాటన్నిటిని విశ్వాసముతో జయించాడు.
విశ్వాసములో నిలబడ్డాడు.
విశ్వాసములో నిలబడ్డాడు.
విశ్వాసముతో నిలబడి పరిపూర్ణమైన కార్యాలు తను చూశాడు.
విశ్వాసంతో నిలబడి పరిపూర్ణమైన కార్యాలు తను చూశాడు.
అంత గొప్ప విశ్వాస వీరుడు గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
అంత గొప్ప విశ్వాస వీరుడి గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను.
ఆ విశ్వాస వీరుడు ఎవరనగా స్టెఫెన్.
ఆ విశ్వాస వీరుడు ఎవరనగా స్టెఫెన్.
ఈరోజు అంశం విశ్వాస వీరుడు.
ఈరోజు అంశం విశ్వాస వీరుడు. అంటే స్టెఫెన్ అనే పేరుకు అర్థం కిరీటం లేదా కిరీటమును ధరింపచేయువాడు.
స్టెఫెన్ అనే పేరుకు అర్థం కిరీటం లేదా కిరీటమును ధరింపచేయువాడు. స్టెఫెన్ అనగా కిరీటం లేదా కిరీటమును ధరింపచేయువాడు.
స్టెఫెన్ అనగా కిరీటం లేదా కిరీటమును ధరింపచేయువాడు.
అసలు కిరీటాన్ని ఎవరికి ఇస్తారు?
అసలు కిరీటాన్ని ఎవరికి ఇస్తారు?
స్టెఫెనుకు కిరీటము ఏ కిరీటం ఇచ్చారు?
స్టెఫెనుకు కిరీటము ఏ కిరీటం ఇచ్చారు?
ఆ కిరీటం అనే పేరు అర్థాన్ని కలిగిన వ్యక్తి స్టెఫెను.
ఆ కిరీటం అనే పేరు అర్థాన్ని కలిగిన వ్యక్తి స్టెఫెను.
ఆ స్టెఫెన్లో ఎందుకు ఈ కిరీటం అనే పేరు ఉందంటే అతను జీవ కిరీటం పొందుకోవడానికి వారసుడై ఉన్నాడు.
ఆ స్టెఫెన్లో ఎందుకు ఈ కిరీటం అనే పేరుందంటే అతను జీవ కిరీటం పొందుకోవడానికి వారసుడై ఉన్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం.
పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం.
ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
ఇదిగో పడినట్లు
ఇదిగో నేను శోధింపబడినట్లు
నేను శోధింపబడినట్లు
అపవాది మీలో
అపవాది
అపవాది
కొందరిని
మీలో కొందరిని
మీలో కొందరిని
చెరలో వేయింపబోచున్నాడు.
చెరలో వేయింపబోచున్నాడు.
చెరలో వేయింపబోచున్నాడు.
పది దినములు
పది దినములు శ్రమ కలుగును,
పది దినములు శ్రమ కలుగును,
మరణం వరకు
మరణం వరకు
మరణం వరకు
నమ్మకంగా ఉండుము,
నమ్మకముగా ఉండుము,
నమ్మకముగా ఉండుము,
నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని దేవుని వాక్యం సెలవిస్తుంది.
నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఇక్కడ మనం దేవుని వాక్యములో మనం చూడగలిగితే, ఇదిగో మీరు శోధింపబడినట్లు.
ఇక్కడ మనం దేవుని వాక్యములో మనం చూడగలిగితే, ఇదిగో మీరు శోధింపబడినట్లు.
ఎవరు?
ఎవరు?
మనమే.
మనమే.
విశ్వాస వీరుడైన స్తెఫను శోధింపబడ్డాడు, అవమానపరచబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, చావడానికి సిద్ధపడ్డాడు.
విశ్వాస వీరుడైన స్తెఫను శోధింపబడ్డాడు, అవమానపరచబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, చావడానికి సిద్ధపడ్డాడు.
కానీ ఎక్కడ ఒక్కడుగు కూడా వెనుకకు వేయలేదు.
కానీ ఎక్కడ ఒక్కడు కూడా వెనుకకు వేయలేదు.
శ్రమ అయినను, అవమానమైనను, బాధ అయినను, చనిపోవడానికైనను సిద్ధపడడానికి గల కారణం ఏంటంటే, నా కోసం నా దేవుడు జీవ కిరీటాన్ని సిద్ధం చేశాడు.
శ్రమైనను, అవమానమైనను, బాధ అయినను చనిపోవడానికైనను సిద్ధపడడానికి గల కారణం ఏంటంటే, నా కోసం నా దేవుడు జీవ కిరీటాన్ని సిద్ధం చేశాడు.
నా దేవుడు నా కోసం జీవ కిరీటాన్ని సిద్ధము చేశాడు.
నా దేవుడు నా కోసం జీవ కిరీటాన్ని సిద్ధము చేశాడు.
దానికి నేను వారసుడుగా ఉండాలి అని ఆలోచన కలిగిన ఒక వ్యక్తి స్టెఫెన్.
దానికి నేను వారసుడుగా ఉండాలి అని ఆలోచన కలిగిన ఒక వ్యక్తి స్టెఫెన్.
ఇక్కడ మనం చూడగలిగితే, శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని,
ఇక్కడ మనం చూడ శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని,
ఎవరిలో కొందరిని?
ఎవరిలో కొందరిని, మనలో కొందరిని శ్రమకు అప్పచెప్పబోతున్నాడు.
మనలో కొందరిని శ్రమకు అప్పచెప్పబోతున్నాడు. ఆ అప్పచెప్పిన దానిలో ఎవరైతే నమ్మకంగా ఉండి శ్రమకు భయపడక, ఆటంకాలకు భయపడక, లోకంలో ఎదురవుతున్న సమస్యలకు భయపడక, మనుషులను చూసి భయపడక ఎవరైతే నిలబడతారో వారి కోసం నా దేవుడు జీవ కిరీటం ఇస్తున్నాడు.
ఆ అప్పచెప్పిన దానిలో ఎవరైతే నమ్మకంగా ఉండి శ్రమకు భయపడక, ఆటంకాలకు భయపడక, లోకంలో ఎదురవుతున్న సమస్యలకు భయపడక, మనుషులను చూసి భయపడక ఎవరైతే నిలబడతారో వారి కోసం నా దేవుడు జీవ కిరీటం ఇస్తున్నాడు.
ఈ కాలంలో క్రైస్తవులను అనేకులు నానా రకాలుగా హింసిస్తున్నారు.
ఈ కాలంలో క్రైస్తవులను అనేకులు నానా రకాలుగా హింసిస్తున్నారు.
చాలా చోట్లలో చర్చిలను కూలగొడుతున్నారు.
చాలా చోట్లలో చర్చిలు కూలగొడుతున్నారు.
కానీ నేను అంటున్నాను, వారిలాంటి ధన్యులు ఈ భూమి మీద ఎవరు లేరు.
కానీ నేను అంటున్నాను, వారిలాంటి ధన్యులు ఈ భూమి మీద ఎవరు లేరు.
కారణం తెలుసా?
కారణం తెలుసా?
శోధింపబడినట్లుగా లేదా హింసింపబడినట్టుగా ఎవరైతే ఈ భూమి మీద ఉన్నారో వారి కోసమే జీవ కిరీటం.
శోధింపబడినట్టుగా లేదా హింసింపబడినట్టుగా ఎవరైతే ఈ భూమి మీద ఉన్నారో వారి కోసమే జీవ కిరీటం.
ఏడవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు.
ఏడవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు.
నీకోసం పరలోకములో ఒక జీవ కిరీటం ఉంది.
నీకోసం పరలోకంలో ఒక జీవ కిరీటం ఉంది.
అది దాని దేవుడు నీకోసం సిద్ధపాటు చేస్తున్నాడు.
అది దాన్ని దేవుడు నీకోసం సిద్ధపాటు చేస్తున్నాడు.
శ్రమ ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే శోధన ఉందో అక్కడ జీవ కిరీటం ఉంది.
శ్రమ ఎక్కడైతే ఉంది, ఎక్కడైతే శోధన ఉందో అక్కడ జీవ కిరీటం ఉంది.
స్తెఫను దేవుని వాక్యములో మనం చూడగలిగితే అతను కూడా శోధింపబడ్డాడు.
స్తెఫను దేవుని వాక్యములో మనం చూడగలిగితే అతను కూడా శోధింపబడ్డాడు.
అనేక వ్యతిరేకతలు వచ్చాయి, అనేక ఆటంకాలు వచ్చాయి.
అనేక వ్యతిరేకతలు వచ్చాయి, అనేక ఆటంకాలు వచ్చాయి.
అనేక చోట్ల నిలబడుతున్న సమయంలో వ్యతిరేకతతో ఆయన గాయపరిచిన వారు అనేకులు.
అనేక చోట్ల నిలబడుతున్న సమయంలో వ్యతిరేకతతో ఆయన గాయపరిచిన వారు అనేకులు.
రాళ్లతో వాక్యమును బోధిస్తున్నప్పుడు, రాళ్లతో కొట్టడానికి సిద్ధపడుతున్నప్పుడు ఆయన చెప్పాడు, భయపడి నేను పారిపోతానని చెప్పాలా?
రాళ్లతో వాక్యమును బోధిస్తున్నప్పుడు, రాళ్లతో కొట్టడానికి సిద్ధపడుతున్నప్పుడు ఆయన చెప్పాడు, భయపడి నేను పారిపోతానని చెప్పాలా?
భయపడి పారిపోతానని చెప్పాలా?
భయపడి పారిపోతానని చెప్పాలా?
కానీ ఏం చెప్పాడు తెలుసా?
కానీ ఏం చెప్పాడు తెలుసా?
చావడానికి సిద్ధపడిన వ్యక్తిని ఇక్కడ నువ్వు నన్ను రాళ్లతో కొట్టి చంపినా కానీ చావడానికి సిద్ధపడ్డాను, కానీ ఒక్క అడుగు కూడా నేను వెనుక వేయను.
చావడానికి సిద్ధపడిన వ్యక్తిని ఇక్కడ నువ్వు నన్ను రాళ్లతో కొట్టి చంపినా కానీ చావడానికి సిద్ధపడ్డాను, కానీ ఒక్క అడుగు కూడా నేను వెనుక వేయను. ఈ రోజు నేను నా దేవుని కోసం సాక్షిగా మారడానికైనా నేను సిద్ధం అన్నాడు.
ఈరోజు నేను నా దేవుని కోసం హతసాక్షిగా మారడానికైనా నేను సిద్ధం అన్నాడు. కారణం ఏం తెలుసా?
కారణం తెలుసా?
అతడు దేవుని చేత పిలువబడ్డవాడు.
అతడు దేవుని చేత పిలువబడ్డవాడు.
అతడు దేవుని చేత ఎన్నుకోబడ్డవాడు.
అతడు దేవుని చేత ఎన్నుకోబడ్డవాడు.
అందుకే అతడు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు.
అందుకే అతడు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు.
అతడు ప్రాణత్యాగం చేయడానికి గల కారణాలు, తన జీవితంలో ముఖ్య అనుభవాలు కొన్ని నేను మీతో ఈరోజు చెప్పాలని ఆశపడుతున్నాను.
అతడు ప్రాణత్యాగం చేయడానికి కారణాలు, తన జీవితంలో ముఖ్య అనుభవాలు కొన్ని నేను మీతో ఈరోజు చెప్పాలని ఆశపడుతున్నాను.
స్టెఫెన్ లాగా మనం జీవించాలి అంటే, స్టెఫెన్ వలె మనం నిలబడాలంటే ఆయన అనుభవించిన జీవితంలో కొన్ని అనుభవాలైనా మనం కలిగి ఉండాలి.
స్టెఫెన్ లాగా మనం జీవించాలి అంటే, స్టెఫెన్ వలె మనం నిలబడాలంటే ఆయన అనుభవించిన జీవితంలో కొన్ని అనుభవాలైనా మనం కలిగి ఉండాలి.
అందులో మొట్టమొదటగా మనం చూడగలిగితే స్టెఫెను విశ్వాసముతో నిండినవాడు.
అందులో మొట్టమొదటిగా మనం చూడగలిగితే స్టెఫెను విశ్వాసముతో నిండినవాడు.
స్టెఫెను విశ్వాసముతో నిండినవాడు.
స్టెఫెను విశ్వాసముతో నిండినవాడు.
ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనతో దేవుడు ఉన్నాడని ఒక నమ్మకం, ఒక విశ్వాసం.
ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనతో దేవుడు ఉన్నాడని ఒక నమ్మకం, ఒక విశ్వాసం.
పరిశుద్ధ గ్రంథంలోని మనం చూస్తే అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
పరిశుద్ధ గ్రంథంలోని మనం చూస్తే అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
ఈ మాట
ఈ మాట
ఈ మాట
జనసమూహం అంతటికి
ఆ,
ఆ
ఇష్టమైనందున
ఆ,
ఆ
వారు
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 విశ్వాసంతోనూ
విశ్వాసముతోను
విశ్వాసముతోను
పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన
పరిశుద్ధాత్మతోను
పరిశుద్ధాత్మతోను
వాడైన
నిండుకొనిన వాడైన
నిండుకొనిన వాడైన
స్తెఫను,
స్తెఫెను,
స్టెఫెను,
ఫిలిప్తు,
ఫిలిప్పు,
ఫిలిప్పు,
ప్రొకోరు,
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 నికానోరు,
నికనోరు,
నికనోరు,
తిమోను,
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 పరేనాసు, యూదుల
పర్మెనాసు, యూదుల
పర్మెనాసు, యూదుల
మత ప్రవిష్టుడును అతి
ఆ
ఆ
వాడును అగు
ఆ ఆ
ఆ ఆ
నికోలసు అని వారిని ఏర్పరచుకొని.
అను వారిని ఏర్పరచుకొని, అందులో ప్రాముఖ్యమైన వాడు స్టెఫెన్.
అను వారిని ఏర్పరచుకొని అందులో ప్రాముఖ్యమైన వాడు స్టెఫెన్.
అతను ఎలా ఉన్నాడు అంటే, మొట్టమొదటగా మనం చూడగలిగితే విశ్వాసముతో నిండినవాడు, రెండవదిగా చూడగలిగితే పరిశుద్ధాత్మతో నిండినవాడు.
అతను ఎలా ఉన్నాడు అంటే మొట్టమొదటిగా మనం చూడగలిగితే విశ్వాసముతో నిండినవాడు, రెండవదిగా చూడగలిగితే పరిశుద్ధాత్మతో నిండినవాడు.
విశ్వాసముతో ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడిస్తారో, ఎవరైతే విశ్వాసముతో దేవుని మీద ఆధారపడతారో పరిశుద్ధాత్మతో నింపబడతారు.
విశ్వాసముతో ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడిస్తారో, ఎవరైతే విశ్వాసముతో దేవుని మీద ఆధారపడి దేవుని పరిశుద్ధాత్మతో నింపబడతారు.
వారు దేవుని శక్తితో నింపబడతారు.
వారు దేవుని శక్తితో నింపబడతారు.
దేవుని శక్తి ఎప్పుడైతే వారిలోకి వస్తుందో వారు దేనికి భయపడరు, ఎవరికి భయపడరు.
దేవుని శక్తి ఎప్పుడైతే వారిలోకి వస్తుందో వారు దేనికి భయపడరు, ఎవరికి భయపడరు.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఆలోచన చెప్పువాడై ఉన్నాడు.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఆలోచన చెప్పువాడై ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు వారు నడిపించువాడై ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు వారు నడిపించేవాడై ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు వారి చేయి పట్టుకునేవాడై ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు వారి చేయి పట్టుకునేవాడై ఉన్నాడు.
విశ్వాసముతో నిండిన వాడై స్తెఫను నిలబడుతున్నప్పుడు ఆ స్తెఫను పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు.
విశ్వాసంతో నిండిన వాడై స్టెఫెను నిలబడుతున్నప్పుడు అతను పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు.
ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నంటే, ఈ కాలంలో విశ్వాసం లేకుండా, పరిశుద్ధాత్మతో నింపబడకుండా, లేదా దేవుణ్ణి వెంబడించకుండా దేవుని కార్యం చూడుట అసాధ్యం.
ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నంటే, ఈ కాలంలో విశ్వాసం లేకుండా, పరిశుద్ధాత్మతో నింపబడకుండా, లేదా దేవుణ్ణి వెంబడించకుండా దేవుని కార్యం చూడుట అసాధ్యం.
చాలామంది పరిశుద్ధాత్మ లేడు అని చెప్తారు, పరిశుద్ధాత్మ మన మీదకి రాడు అని చెప్తారు.
చాలా మంది పరిశుద్ధాత్మ లేడు అని చెప్తారు, పరిశుద్ధాత్మ మన మీదకి రాడు అని చెప్తారు.
కానీ దేవుని వాక్యంలో చూడగలిగితే పరిశుద్ధాత్మతో నిండినవాడు అని స్టెఫెన్ గురించి రాయబడింది.
కానీ దేవుని వాక్యంలో చూడగలిగితే పరిశుద్ధాత్మతో నిండినవాడు అని స్టెఫెను గురించి రాయబడింది.
విశ్వాసమును ఎనిస కలిగిన వాడు అని రాయబడింది.
విశ్వాసమును కలిగిన వాడు అని రాయబడింది.
నీలో విశ్వాసం కొదవైతే, నీలో ఎనిస అవిశ్వాసం వస్తే దేవుని కార్యం చూడలేవు.
నీలో విశ్వాసం కొదవైతే, నీలో అవిశ్వాసం వస్తే దేవుని కార్యం చూడలేవు.
కానీ ఇక్కడ విశ్వాసం కలిగి ఉన్నాడు, పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు.
కానీ ఇక్కడ విశ్వాసం కలిగి ఉన్నాడు, పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు.
కనుకనే శత్రువును చూసి భయపడట్లా, శత్రువును చూసి ఏం తెలుసా భయపడి పారిపోవట్లా.
కనుకనే శత్రువును చూసి భయపడట్లా, శత్రువును చూసి ఏం తెలుసా భయపడి పారిపోవట్లా.
కానీ మనలో చాలామంది భయపడి పారిపోతున్న వారై ఉన్నారు.
కానీ మనలో చాలా మంది భయపడి పారిపోతున్న వారై ఉన్నారు.
లోకాన్ని చూసి భయపడుతున్నారు, సమాజాన్ని చూసి భయపడుతున్నారు, వ్యతిరేకులను చూసి భయపడుతున్నారు, నిలబడలేని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు.
లోకాన్ని చూసి భయపడుతున్నారు, సమాజాన్ని చూసి భయపడుతున్నారు, వ్యతిరేకులను చూసి భయపడుతున్నారు, నిలబడలేని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు.
కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, స్టెఫెను జీవితంలో రెండు అనుభవాలు మనం చూడగలిగితే, ఒకటి విశ్వాసంతో నిండిన వాడై ఉన్నాడు, రెండవది పరిశుద్ధాత్మతో నిండినవాడు, మూడవదిగా చూడగలిగితే అతను కృపతో నిండిన వాడై ఉన్నాడు.
కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, స్తెఫను జీవితంలో రెండు అనుభవాలు మనం చూడగలిగితే, ఒకటి విశ్వాసంతో నిండిన వాడై ఉన్నాడు, రెండవది పరిశుద్ధాత్మతో నిండినవాడు, మూడవదిగా చూడగలిగితే అతడు కృపతో నిండిన వాడై ఉన్నాడు.
కృపతో నిండిన వాడై ఉన్నాడు.
కృపతో నిండిన వాడై ఉన్నాడు.
ఎవరైనా ఏదైనా దేవుని కార్యములు చూడగలిగితే ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వదించబడతాడు, ఒక వ్యక్తి ఎప్పుడు దీవించబడతాడంటే ఆయన కృపతో నిండి ఉన్నట్టయితే.
ఎవరైనా ఏదైతే దేవుని కార్యములు చూడగలిగితే ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వదించబడతాడు, ఒక వ్యక్తి ఎప్పుడు దీవించబడతాడంటే ఆయన కృపతో నిండి ఉన్నట్టయితే.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆ అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం, అపోస్తుల కార్యము ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూద్దాం ఒకసారి.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆ అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం, అపోస్తుల కార్యము ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చూద్దాం ఒకసారి.
స్తెఫను
స్టెఫెను
స్తెఫను
కృపతోను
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 బలముతోను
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 నిండినవాడై
నిండిన వాడై
నిండిన వాడై
ప్రజల మధ్య
ప్రజల మధ్య
ప్రజల మధ్య
మహత్కార్యములను
మహత్కార్యములు
మహత్కార్యములు
గొప్ప సూచక క్రియలు
గొప్పగా సూచక క్రియలు
గొప్ప సూచక క్రియలు
చేసి.
చేయుచుండెను. ఇక్కడ దేవుని వాక్యములో మనం చూడగలిగితే చాలా స్పష్టంగా దేవుడు మనతో చెప్తున్నాడు, స్టెఫెను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములు చేస్తున్నాడట.
చేయుచుండెను. ఇక్కడ దేవుని వాక్యములో మనం చూడగలిగితే చాలా స్పష్టంగా దేవుడు మనతో చెప్తున్నాడు, స్తెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములు చేస్తున్నాడట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చాలా క్లియర్గా దేవుడు మనతో మాట్లాడుతున్నమాట.
ఇక్కడ చాలా క్లియర్గా దేవుడు మనతో మాట్లాడుతున్నమాట, దేవుని కృపతో నిండిన వాడు మాత్రమే అద్భుతాలు చేస్తాడు.
దేవుని కృపతో నిండిన వాడు మాత్రమే అద్భుతాలు చేస్తాడు. దేవుని కృపతో నిండిన వాడు మాత్రమే అద్భుతాలు పొందుకుంటాడు.
దేవుని కృపతో నిండిన వాడు మాత్రమే అద్భుతాలు పొందుకుంటాడు.
ఆయన బలముతో నింపబడతాడు, ఆయన శక్తితో నింపబడతాడు.
ఆయన బలముతో నింపబడతాడు, ఆయన శక్తితో నింపబడతాడు.
కృప లేనిది మన జీవితంలో ఏది సాధ్యము కాదు.
కృప లేనిది మన జీవితంలో ఏది సాధ్యము కాదు.
లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగా ఎవరు చేయగలుగుతారు?
లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగా ఎవరు చేయగలుగుతారు?
దేనైనా భరించగల ఎవరు భరించగలుగుతారంటే కృపతో నిండిన వాడే.
దేనైనా భరించగ ఎవరు భరించగలుగుతారంటే కృపతో నిండిన వాడే.
శ్రమైన, సంతోషమైన, బాధైనా, ఇరుకైనా ఇది ఎవరు అనుభవిస్తారంటే కృపతో నిండిన వాడు మాత్రమే.
శ్రమైన, సంతోషమైన, బాధైనా, ఇరుకైనా ఇది ఎవరు అనుభవిస్తారంటే కృపతో నిండిన వాడు మాత్రమే.
ఈరోజు నేను ఒక మాట నీతో చెప్పాలనుకుంటున్నాను.
ఈరోజు నేను ఒక మాట నీతో చెప్పాలనుకుంటున్నాను.
ఇక్కడ స్టెఫెను చూడగలిగితే కృపతో నిండినవాడు, బలమును కలిగిన వాడు గనుక జనముల మధ్యలోకి వెళ్ళి మహత్కార్యములు చేస్తున్నాడు.
ఇక్కడ స్టెఫెను చూడగలిగితే కృపతో నిండిన వాడు, బలమును కలిగిన వాడు గనుక జనముల మధ్యలోకి వెళ్ళి మహత్కార్యములు చేస్తున్నాడు.
ఎందుకు అంటే నా ప్రభువుకు మహిమకరముగా ఏం తెలుసా నిలబడడానికి, అనేకుల జీవితంలో చీకటి బ్రతుకులై ఉన్న వారి జీవితంలో వెలుగును నింపడానికి, అనేకులు బంధకాల్లో ఉన్న వారి బంధకాలను విడిపించడానికి, చీకటి శక్తులతో ఏదైనా పీడింపబడుతున్న వారిని విడిపించడానికి స్టెఫెన్ను దేవుడు అక్కడ వాడుకుంటున్నాడు.
ఎందుకు అంటే నా ప్రభువుకు మహిమకరముగా ఏం తెలుసా నిలబడడానికి. అనేకుల జీవితంలో చీకటి బ్రతుకులై ఉన్న వారి జీవితంలో వెలుగును నింపడానికి, అనేకులు బంధకాల్లో ఉన్న వారి బంధకాలను విడిపించడానికి, చీకటి శక్తులతో ఏదైనా పీడింపబడుతున్న వారిని విడిపించడానికి స్టెఫెన్ను దేవుడు అక్కడ వాడుకుంటున్నాడు.
ఇక్కడ చాలా క్లియర్గా మనం చూడగలిగితే ఆయన అంటున్నాడు, స్టెఫెన్ను కృపతోను బలముతో నిండిన వాడై ఉన్నాడు గనుక ప్రజల మధ్యలోకి మనం వెళ్ళాలన్నా, ప్రజలు మనల్ని గుర్తించాలన్నా, మన మధ్యలో దేవుడు అద్భుతాలు చేయాలన్నా ఆయన కృప చేత ఆయన బలము చేత నిండిన వారమై మనముంటే, ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు మహత్కార్యాలు చేస్తాడు, సూచక్రియలు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు.
ఇక్కడ చాలా క్లియర్గా మనం చూడగలిగితే ఆయన అంటున్నాడు, స్తెఫను కృపతోను బలముతో నిండిన వాడై ఉన్నాడు కనుక ప్రజల మధ్యలోకి మనం వెళ్ళాలన్నా, ప్రజలు మనల్ని గుర్తించాలన్నా, మన మధ్యలో దేవుడు అద్భుతాలు చేయాలన్నా ఆయన కృప చేత ఆయన బలము చేత నిండిన వారమై మనముంటే ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు మహత్కార్యాలు చేస్తాడు, సూచక్రియలు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు.
దేవుని పిల్లరా, స్టెఫెను నిలబెట్టుకొని అనేక ప్రజల మధ్యలోకి తీసుకుని వెళ్ళి అద్భుతాలు ఏ రీతిగా అయితే చేయబోతున్నాడో, ఈరోజు నువ్వు కూడా విశ్వాసం కలిగి పరిశుద్ధాత్మను పొందుకొని కృప చేత నిండబడి ఇది బలమును కలిగి నీవు ఉంటే దేవుడు నీ ద్వారా కూడా అదే కార్యం చేయాలని ఆశపడుతున్నాడు.
దేవుని పిల్లరా, స్టెఫెను నిలబెట్టుకొని అనేక ప్రజల మధ్యలోకి తీసుకుని వెళ్ళి అద్భుతాలు ఏ రీతిగా అయితే చేయబోతున్నాడో ఈ రోజు నువ్వు కూడా విశ్వాసం కలిగి పరిశుద్ధాత్మను పొందుకొని కృప చేత నింపబడి బలమును కలిగి నీవు ఉంటే దేవుడు నీ ద్వారా కూడా అదే కార్యం చేయాలని ఆశపడుతున్నాడు.
స్టెఫెను వలె నిలబడడానికి మొట్టమొదటిగా నీకు ధైర్యం ఉండాలి.
స్టెఫెను వలె నిలబడడానికి మొట్టమొదటిగా నీకు ధైర్యం ఉండాలి.
రెండవదిగా చాలా క్లియర్గా చెప్పబడుతున్న ఒక మాట, విశ్వాసముతో బలముతో, పరిశుద్ధాత్మ చేత, కృప చేత ఎవరైతే నిలబడతారో వారి ద్వారా దేవుడు మహత్కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు.
రెండవదిగా చాలా క్లియర్గా చెప్పబడుతున్న ఒక మాట, బలముతో, పరిశుద్ధాత్మ చేత, కృప చేత ఎవరైతే నిలబడతారో వారి ద్వారా దేవుడు మహత్కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు.
ఇక్కడ మనం చదివిన వాక్యంలో చూడగలిగితే మహత్కార్యములు, గొప్ప సూచక్రియలు చేయుచుండెను.
ఇక్కడ మనం చదివిన వాక్యంలో చూడగలిగితే మహత్కార్య గొప్ప సూచక్రియలు చేయుచుండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
గొప్ప కార్యాలు, సూచక్రియలు ఎక్కడ జరుగుతాయంటే విశ్వాసం ఉన్న చోట.
గొప్ప కార్యాలు, సూచక్రియలు ఎక్కడ జరుగుతాయంటే విశ్వాసం ఉన్న చోట.
ఏం జరుగుతాయి?
ఏం జరుగుతాయి?
విశ్వాసం ఉన్న చోట.
విశ్వాసం ఉన్న చోట.
విశ్వాసం ఉన్న చోట ఎక్కడైతే అద్భుతం జరుగుతాయో, ఎక్కడైతే స్టెఫెను విశ్వాస కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడంటే అతడు బలంతో నిండిన వాడై ఉన్నాడు, శక్తితో నింపబడిన వాడై ఉన్నాడు, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్న వాడై ఉన్నాడు.
విశ్వాసం ఉన్న చోట ఎక్కడైతే అద్భుతం జరుగుతాయో, స్టెఫెను విశ్వాస కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడంటే అతడు బలంతో నిండిన వాడై ఉన్నాడు, శక్తితో నింపబడిన వాడై ఉన్నాడు, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్న వాడై ఉన్నాడు.
ఈ కాలములో నీకున్న బలాన్ని బట్టో, నీకున్న ప్రదారాన్ని బట్టో, నీకున్న డబ్బును బట్టో కాదు మనం జనాల మధ్యలోకి వెళ్ళవలసింది.
ఈ కాలములో నీకున్న బలాన్ని బట్టో, నీకున్న ప్రదారాన్ని బట్టో, నీకున్న డబ్బును బట్టో కాదు మనం జనాల మధ్యలోకి వెళ్ళవలసింది.
దేవుని కృపను పట్టుకొని, దేవుని ఆశీర్వాదాన్ని పట్టుకొని, దేవుడు ఎనిస అనేకుల జీవితంలో అద్భుతాలు చేయాలని, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలని, అనేకుల జీవితంలో ఎలస ఆయన సూచక్రియలు జరగాలని వారి మనం వారి మధ్యలోకి వెళ్ళగలిగితే, వారి మధ్యలోకి మనం వెళ్ళగలిగితే వారి జీవితంలో యేసు అద్భుతం చేయబోతున్నాడు, యేసు ఆశ్చర్యమైన కార్యములు చేయబోతున్నాడు.
దేవుని కృపను పట్టుకొని, దేవుని ఆశీర్వాదాన్ని పట్టుకొని, దేవుడు ఎనిత అనేకుల జీవితంలో అద్భుతాలు చేయాలని, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలని, అనేకుల జీవితంలో ఆయన సూచక్రియలు జరగాలని వారి మనం వారి మధ్యలోకి వెళ్ళగలిగితే, వారి మధ్యలోకి మనం వెళ్ళగలిగితే వారి జీవితంలో యేసు అద్భుతం చేయబోతున్నాడు, యేసు ఆశ్చర్యమైన కార్యములు చేయబోతున్నాడు.
మొట్టమొదటిగా విశ్వాసంతో నిన్నవాడై ఉన్నాడు, రెండవదిగా పరిశుద్ధాత్మతో నిన్నవాడై ఉన్నాడు, మూడవదిగా చూడగలిగితే కృపతో నిన్నవాడై ఉన్నాడు, నాలుగోదిగా చూడగలిగితే బలముతో నిండిన వాడై ఉన్నాడు, ఐదవదిగా చూడగలిగితే జ్ఞానముతో నిండిన వాడై ఉన్నాడు.
మొట్టమొదటిగా విశ్వాసంతో నిన్నవాడై ఉన్నాడు, రెండవదిగా పరిశుద్ధాత్మతో నిన్నవాడై ఉన్నాడు, మూడవదిగా చూడగలిగితే కృపతో నిన్నవాడై ఉన్నాడు, నాలుగోదిగా బలముతో నిండిన వాడై ఉన్నాడు, ఐదవదిగా చూడగలిగితే జ్ఞానముతో నిండిన వాడై ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చాలామంది తెలుసా జ్ఞానం లేని వారు మనం పరిగెత్తుతున్నాం.
ఇక్కడ చాలా మంది జ్ఞానం లేని వారు మనం పరిగెత్తుతున్నాం.
ఎవరైనా ఒక క్వశ్చన్ మనం వేస్తే సరైన ఆన్సర్ మనం చెప్పలేకపోతున్నాం.
ఎవరైనా ఒక క్వశ్చన్ మనం వేస్తే సరైన ఆన్సర్ మనం చెప్పలేకపోతున్నాం.
ఎవరైనా మన ముందుకు వస్తే వారితో మనం మాట్లాడలేకపోతున్నాం.
ఎవరైనా మన ముందుకు వస్తే వారితో మనం మాట్లాడలేకపోతున్నాం.
కానీ స్టెఫెను మాత్రం జ్ఞానం కలిగిన వాడు.
కానీ స్టెఫెను మాత్రం జ్ఞానం కలిగిన వాడు.
ఎంతటి జ్ఞానవంతుడైనా, ఎంతటి ఏదైనా పరాక్రమశాలి అయినా, ఎంతటి ఏదైనా అనుభవశాలి అయినా స్టెఫెను ముందుకు వస్తే వారు స్టెఫెను మాట వినవలసిందే.
ఎంతటి జ్ఞానవంతుడైనా, ఎంతటి ఏదైనా పరాక్రమశాలి అయినా, ఎంతటి ఏదైనా అనుభవశాలి అయినా స్టెఫెను ముందుకు వస్తే వారు స్టెఫెను మాట వినవలసిందే.
కానీ మనం ఈ కాలంలో ఏం తెలుసా, వాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
కానీ మనం ఈ కాలంలో తెలుసా వాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
వారు మూర్ఖుల్లాగా మాట్లాడితే మనం కూడా మూర్ఖుల్లాగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం.
వారు మూర్ఖుల్లాగా మాట్లాడితే మనం కూడా మూర్ఖుల్లాగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం.
స్టెఫెన్ అలా మాట్లాడలే, వారు జ్ఞానయుక్తముగా మాట్లాడగలిగితే స్టెఫెన్ కూడా జ్ఞానయుక్తముగా మాట్లాడాడు.
స్టెఫెన్ అలా మాట్లాడలే, వారు జ్ఞానయుక్తముగా మాట్లాడగలిగితే స్టెఫెన్ కూడా జ్ఞానయుక్తముగా మాట్లాడాడు.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూడగలిగితే అపోస్తుల కార్యం ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో అక్కడ చక్కటి మాట ఉంది, మనం చదువుదాం.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూడగలిగితే అపోస్తుల కార్యం ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలో అక్కడ చక్కటి మాట ఉంది, మనం చదువుదాం.
అప్పుడు
ఆ
ఆ
లిబెర్తీనులదనబడిన
ఆ
ఆ
సమాజంలోను, కురేనీయుల సమాజంలోను, అలెగ్జాంద్రుల
ఉమ్ ఆ
ఆ
సమాజంలోను, కిలికియా
ఆ
ఆ
నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి గాని
ఆ ఉమ్ ఆ వచ్చి స్టెఫెనుతో తర్కించిరి గాని
స్టెఫెనుతో తర్కించిరి గాని
మాటలాడుటయందు
మాట్లాడుట యందు
మాట్లాడుట యందు
అతడు అగపరిచిన జ్ఞానమును,
అతడు అగుపరిచిన జ్ఞానమును,
అతడు అగుపరిచిన జ్ఞానమును,
అతని ప్రేరేపించిన ఆత్మను
అతన్ని ప్రేరేపించిన ఆత్మను
అతన్ని ప్రేరేపించిన ఆత్మను
వారు ఎదిరింపలేకపోయిరి.
వారు ఎదరింపలేకపోయిరి.
వారు ఎదరింపలేకపోయిరి.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం.
చెప్పండి దేవునికి ఒక స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ అనేక ప్రజలు ఉన్నారు, తిరబిరి ఉన్నారు, సమాజంలో కురేనీయులు ఉన్నారు, సమాజంలో అలెగ్జాంద్రియాలో ఉన్నారు.
ఇక్కడ అనేక ప్రజలు ఉన్నారు, తిరబీలు ఉన్నారు, సమాజంలో కురేనీయులు ఉన్నారు, సమాజంలో అలెగ్జాండ్రియాలో ఉన్నారు, సమాజంలో అనేక మంది అక్కడికి వచ్చారు.
సమాజంలో అనేక మంది అక్కడికి వచ్చారు. వచ్చి స్తెఫెను ముందు నిలబడి తర్కిస్తున్నారు, అంటే వాదిస్తున్నారు.
వచ్చి స్టెఫెను ముందు నిలబడి తర్కిస్తున్నారు, అంటే వాదిస్తున్నారు.
వాదించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు స్తెఫెను వారితో వాదించడానికి ప్రయత్నం చేయాల.
వాదించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు స్టెఫెను వారితో వాదించడానికి ప్రయత్నించాలా.
ఆయన ఏం చేస్తారో తెలుసా?
ఆయన ఏం చేశారో తెలుసా?
చాలా జ్ఞానముతో దేవుని ఆత్మ చేత నింపబడి, దేవుని శక్తి చేత నింపబడి, దేవుని బలము చేత నింపబడి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఏం తెలుసా, దేవుడు అతనికి ప్రేరేపించిన మాటలు వారికి చెప్పుతున్నప్పుడు వారి ముందు ఏం తెలుసా, స్టెఫెన్ ముందు వారు నిలబడలేకపోయారు.
చాలా జ్ఞానముతో దేవుని ఆత్మ చేత నింపబడి, దేవుని శక్తి చేత నింపబడి, దేవుని బలము చేత నింపబడి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారే. ఏం తెలుసా? దేవుడు అతనికి ప్రేరేపించిన మాటలు వారికి చెప్పుతున్నప్పుడు వారి ముందు ఏం తెలుసా, స్టెఫెన్ ముందు నిల నిలబడలేకపోయారు.
వారు ఏం తెలుసా వాదించలేకపోయారు.
వారు ఏం తెలుసా వాదించలేకపోయారు.
వారి ముందు ఏం తెలుసా నిలబడలేక, వాదించలేక స్టెఫెన్ ముందు వెళ్ళిపోయారు.
వారి ముందు ఏం తెలుసా నిలబడలేక, వాదించలేక స్టెఫెన్ ముందు వెళ్ళిపోయారు.
నేను ఒక మాట నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
నేను ఒక మాట నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను.
నీ జ్ఞానంతో వాదించకు, నీ తెలివితో మాట్లాడడానికి ప్రయత్నించకు.
నీ జ్ఞానంతో వాదించకు, నీ తెలివితో మాట్లాడడానికి ప్రయత్నించకు.
వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నువ్వు మాట్లాడగలిగితే అపవాదిగాడు నీ ముందు ఓడిపోతాడు, నీ ముందు తలదించుకుంటాడు.
వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నువ్వు మాట్లాడగలిగితే అపవాదిగాడు నీ ముందు ఓడిపోతాడు, నీ ముందు తలదించుకుంటాడు.
నీ ముందు తలదించుకొని వాడు నీ ముందుండి పారిపోవడానికి ఇష్టపడతాడు.
నీ ముందు తలదించుకొని వాడు నీ ముందుండి పారిపోవడానికి ఇష్టపడతాడు.
వాడు నిన్ను ఏం తెలుసా పడగొట్టడానికి వస్తాడని ఏం తెలుసా చాలాసార్లు ఏం తెలుసా నువ్వు భయపడతావు.
వాడు నిన్ను ఏం తెలుసా పడగొట్టడానికి వస్తాడని ఏం తెలుసా చాలాసార్లు ఏం తెలుసా నువ్వు భయపడతావు.
కానీ వాడే నీ ముందు తలదించుకొని పారిపోయే సమయం వచ్చింది.
కానీ వాడే నీ ముందు తలదించుకొని పారిపోయే సమయం వచ్చింది.
ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను జ్ఞానంతో నింపబోతున్నాడు.
ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను జ్ఞానంతో నింపబోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు స్తెఫెను జ్ఞానంతో నింపినట్టుగా ఈరోజు నిన్ను కూడా దేవుడు జ్ఞానంతో నింపబోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు స్టెఫెను జ్ఞానంతో నింపినట్టుగా ఈ రోజు నిన్ను కూడా దేవుడు జ్ఞానంతో నింపబోతున్నాడు.
ఆ జ్ఞానం అనేకుల మధ్యలో దేవుని మహిమార్థమై వాడబోతుంది.
ఆ జ్ఞానం అనేకుల మధ్యలో దేవుని మహిమార్థమై వాడబోతుంది.
స్టెఫెన్ లాంటి జ్ఞానము నీకు నాకు దేవుడిచ్చునుగాక.
స్టెఫెన్ లాంటి జ్ఞానము నీకు నాకు దేవుడిచ్చును.
ఆరవదిగా మనం చూడగలిగితే స్టెఫెన్ ఒక చక్కటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు.
ఆరవదిగా మనం చూడగలిగితే స్టెఫెన్ ఒక చక్కటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు.
ఆ లక్షణం ఏంటంటే ఆయన సహనముతో ఉన్నాడు, ఓపికతో ఉన్నాడు, తొందరపడలేదు, ఆవేశపడలేదు.
ఆ లక్షణం ఏంటంటే ఆయన సహనముతో ఉన్నాడు, ఓపికతో ఉన్నాడు, తొందర పడలేదు, ఆవేశపడలేదు.
అక్కడ వారు తర్కించడానికి వచ్చినప్పుడు, వాదించడానికి వచ్చినప్పుడు ఓపికతో సమాధానం చెప్పాడు.
అక్కడ వారు తర్కించడానికి వచ్చినప్పుడు, వాదించడానికి వచ్చినప్పుడు ఓపికతో సమాధానం చెప్పాడు.
కానీ తొందరపడలా.
కానీ తొందరపడలా.
మనకి ఈరోజు ఆ సహనం ఉండట్లా, ఆ ఓపిక ఉండట్లా.
మనకి ఈరోజు ఆ సహనం ఉండట్లా, ఆ ఓపిక ఉండట్లా.
ఎవరైనా మన మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు మనం దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఎవరైనా మన మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు మనం దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఎవరైనా మన దగ్గరికి వాదించడానికి వచ్చినప్పుడు మనం వాదించడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఎవరైనా మన దగ్గరికి వాదించడానికి వచ్చినప్పుడు మనం వాదించడానికి ప్రయత్నం చేస్తున్నాము.
కానీ మనలో ఉన్న దేవుని ప్రేమను చూపించడానికి ప్రయత్నించట్లా.
కానీ మనలో ఉన్న దేవుని ప్రేమను చూపించడానికి ప్రయత్నించట్లా.
మన దేవుని క్రియలు ఏదైతే దేవుడు మన మధ్యలో పెట్టిన ఆయన ప్రేమను ప్రకటించడానికి మనం ఇష్టపట్ల.
మన దేవుని క్రియలు దేవుడు మన మధ్యలో పెట్టిన ఆయన ప్రేమను ప్రకటించడానికి మనం ఇష్టపడలా.
ఈరోజు ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, సహనంతో ఉండు, ఓపికతో ఉండు.
ఈరోజు ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, సహనంతో ఉండు, ఓపికతో ఉండు.
ఓపికతో ఉండగలిగితే జీవ కిరీటం నీకోసం పరలోకమందు దాచిపెట్టి ఉంది.
ఓపికతో ఉండగలిగితే జీవ కిరీటం నీకోసం పరలోకమందు దాచిపెట్టి ఉంది.
దేవుడు నీకోసం జీవ కిరీటాన్ని ఏదైతే సిద్ధపాటు చేశాడు.
దేవుడు నీకోసం జీవ కిరీటాన్ని ఏదైతే సిద్ధపాటు చేశాడు.
ఈ లోకంలో శ్రమలు అనుభవించిన వారు, శోధన ఏదైతే సహించిన వారు, అవమానాన్ని భరించిన వారు, నిందలు మోసిన వారు, వ్యతిరేకతలను తట్టుకున్న వారు, వారి కోసము నా దేవుడు పరలోకములో జీవ కిరీటాన్ని సిద్ధపాటు చేశాడు.
ఈ లోకంలో శ్రమలు అనుభవించిన వారు, శోధన ఎంత సహించిన వారు, అవమానాన్ని భరించిన వారు, నిందలు మోసిన వారు, వ్యతిరేకతలు తట్టుకున్న వారు, వారి కోసము నా దేవుడు పరలోకములో జీవ కిరీటాన్ని సిద్ధపాటు చేశాడు.
ఆ జీవ కిరీటం నీకు కావాలంటే నీకు సహనం కావాలి, ఓపిక కావాలి.
ఆ జీవ కిరీటం నీకు కావాలంటే నీకు సహనం ఓపిక కావాలి. మొట్టమొదటి చూడగలిగితే స్టెఫెన్లో ఉన్న మంచి క్వాలిటీ విశ్వాసముతో నిన్నవాడు, రెండవదిగా పరిశుద్ధాత్మతో నిన్నవాడు, మూడవదిగా కృపతో నిన్నవాడు, నాలుగవది చూడగలిగితే బలంతో నిన్నవాడు, ఐదవదిగా చూడగలిగితే జ్ఞానంతో నిన్నవాడు, ఆరవదిగా చూడగలిగితే సహనంతో నిన్నవాడు.
మొట్టమొదటి చూడగలిగితే స్టెఫెన్లో ఉన్న మంచి క్వాలిటీ విశ్వాసంతో నిన్నవాడు, రెండవదిగా పరిశుద్ధాత్మతో నిన్నవాడు, మూడవదిగా కృపతో నిన్నవాడు, నాలుగవది చూడగలిగితే బలంతో నిన్నవాడు, ఐదవదిగా చూడగలిగితే జ్ఞానంతో నిన్నవాడు, ఆరవదిగా చూడగలిగితే సహనంతో నిన్నవాడు.
ఆ సహనంతో ఏ రీతిగా ఉన్నాడో చూడండి.
ఆ సహనంతో ఏ రీతిగా ఉన్నాడు చూడండి.
అపోస్తల కార్యం ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనంలో మనం చూడగలుగుతాం.
అపోస్తల కార్యం ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనంలో మనం చూడగలుగుతాం.
యాభై తొమ్మిదవ వచనంలో
యాభై తొమ్మిదవ వచనంలో
ప్రభువుని గూర్చి
ఆ
ఆ
మొరపెట్టుచు, యేసు
ఆ
ఆ
ప్రభువా,
ఆ
ఆ
నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను
ఆ
ఆ
పలుకుచుండగా వారు
ఆ
ఆ
అతనిని రాళ్లతో కొట్టిరి.
ఆ
అతడు మోకాళ్ళూని,
ఆ
మోకాలుని
మోకాలుని
ప్రభువా, వారి మీద
ప్రభువా వారి మీద
ప్రభువా వారి మీద
ఈ పాపం మోపకుమని
ఈ పాపము మోపకమని
ఈ పాపము మోపకమని
గొప్ప శబ్దంతో పలికెను.
గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దముతో పలికెను.
ఈ మాట పలికి నిద్రించెను
ఈ మాట పలికి
ఈ మాట పలికి
నిద్రించెను.
నిద్రించెను అని దేవుని వాక్యం రాయబడింది.
నిద్రించెను అని దేవుని వాక్యం రాయబడింది.
హల్లెలూయా. ఇక్కడ మనం చూడగలిగితే ఈ రెండు వచనాలు మనం చాలా క్లియర్గా ధ్యానించగలిగితే స్టెఫెన్లో రెండు క్వాలిటీస్ ఉన్నాయి.
హల్లెలూయా. ఇక్కడ మనం చూడగలిగితే ఈ రెండు వచనాలు మనం చాలా క్లియర్గా ధ్యానించగలిగితే స్టెఫెన్లో రెండు క్వాలిటీస్ ఉన్నాయి.
ఒకటి సహనము, రెండవది క్షమించే మనస్సు.
ఒకటి సహనము, రెండవది క్షమించే మనస్సు.
వాళ్ళు రాళ్లతో కొట్టి స్టెఫెన్ను చంపడానికి సిద్ధపడుతున్నప్పుడు సహనంతో ఉన్నాడు, తిరిగి దాడి చేయాల.
వాళ్ళు రాళ్లతో కొట్టి స్టెఫెన్ను చంపడానికి సిద్ధపడుతున్నప్పుడు సహనంతో ఉన్నాడు, తిరిగి దాడి చేయాలి.
వాళ్ళు రాళ్లతో కొడుతున్న సమయంలో సహనంతో ఓపికతో ఉన్నాడు.
వాళ్ళు రాళ్లతో కొడుతున్న సమయంలో సహనంతో ఓపికతో ఉన్నాడు.
రాళ్ళు ఏదైనా ఒక్కసారి ఒక రాయి నీతో ఏదైనా నీ మీద వేస్తే అది నీకెంత దెబ్బ తాకుతుందో అర్థం.
రాళ్ళు ఒక్కసారి ఒక రాయి నీతో ఎంత నీ మీద వేస్తే అది నీకు ఎంత దెబ్బ తాకుతుందో అర్థం.
కానీ అక్కడ ఉన్న వారందరూ కూడా స్టెఫెను రాళ్లతో కొడుతున్నప్పుడు సహనంతో ఉన్నాడు.
కానీ అక్కడ ఉన్న వారందరూ కూడా స్టెఫెను రాళ్లతో కొడుతున్నప్పుడు సహనంతో ఉన్నాడు.
రెండవది కానీ చాలా క్లియర్ చెప్తున్నాడు, ఈ పాపము వారి మీద మోపకు అంటే క్షమించే మనస్సును కలిగి ఉన్నాడు.
రెండవది కానీ చాలా క్లియర్ చెప్తున్నాడు, ఈ పాపము వారి మీద మోపకు అంటే క్షమించే మనస్సును కలిగి ఉన్నాడు.
క్షమించే మనస్సును కలిగి ఉన్నాడు.
క్షమించే మనస్సును కలిగి ఉన్నాడు.
వారిని క్షమించు ప్రభువా, వీరు తెలిసి తెలియక చేస్తున్నారు, వీరిని రక్షించు ప్రభువా అని చెప్పేసి ఒక గొప్ప శబ్దంతో పలికి అప్పుడు అతడు నిద్రించెను, అంటే చనిపోయెను అని రాయబడింది.
వారిని క్షమించు ప్రభువా, వీరు తెలిసి తెలియక చేస్తున్నారు, వీరిని రక్షించు ప్రభువా అని చెప్పేసి ఒక గొప్ప శబ్దంతో పలికి అప్పుడు అతడు నిద్రించెను, అంటే చనిపోయెను అని రాయబడింది.
నేను ఒక మాట చెప్పాలంటే దేవుని పిల్లరా, ఈ ఏడు లక్షణాలు కలిగిన ఈ వ్యక్తి చివరి దానిలో ఎంత ఓపికతో, ఎంత సహనంతో చావడానికి ఈయన సిద్ధపడిన తాను చచ్చిపోయే సమయంలో కూడా ఆవేశాన్ని కానీ తొందరపాటు కానీ ఇతరుల మీద పగ తీర్చుకోవడానికి ఏమాత్రమును తెలుసా పరిగెత్తలేదు.
నేను ఒక మాట చెప్పాలంటే దేవుని పిల్లరా, ఈ ఏడు లక్షణాలు కలిగిన ఈ వ్యక్తి చివరి దానిలో ఎంత ఓపికతో, ఎంత సహనంతో చావడానికి సిద్ధపడిన తాను చచ్చిపోయే సమయంలో కూడా ఆవేశాన్ని కానీ తొందరపాటు కానీ ఇతరుల మీద పగ తీర్చుకోవడానికి ఏ మాత్రమును తెలుసా పరిగెత్తలేదు.
ఆయనలో ఉన్న మంచి క్వాలిటీ ఏంటంటే, నన్ను పిలిచిన దేవుడు నాతో ఉన్నాడు, నా విశ్వాసాన్ని ఏదైనా కడముట్టేంత వరకు, నేను నిద్రించే వరకు, చనిపోయేంత వరకు కూడా వీటిని కలిగే ఉండాలని విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను కృపచేను బలముతోను జ్ఞానంతో సహనముతో క్షమించే స్వభావాలు ఇన్ని ఉండి కూడా ఎక్కడ కూడా ఏ స్థలంలో కూడా తొందరపడకుండా నిద్రించి పరలోక రాజ్యానికి చేరి జీవ కిరీటాన్ని పొందుకున్నాడు.
ఆయనలో ఉన్న మంచి క్వాలిటీ ఏంటంటే, నన్ను పిలిచిన దేవుడు నాతో ఉన్నాడు, నా విశ్వాసాన్ని కడముట్టేంత వరకు, నేను నిద్రించే వరకు, చనిపోయేంత వరకు కూడా వీటిని కలిగే ఉండాలని విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను కృపతోను బలముతోను జ్ఞానంతో సహనంతో క్షమించే స్వభావాలు ఉండి కూడా ఎక్కడ కూడా ఏ స్థలంలో కూడా తొందరపడకుండా నిద్రించి పరలోక రాజ్యానికి చేరి జీవ కిరీటాన్ని పొందుకున్నాడు.
కానీ మనమేం చేస్తున్నామంటే ఈ లోకంలో ఉన్న వారి కోపానికి ఈ కో ఈ లోకంలో ఉన్న వారి ఏం తెలుసా అసూయలో, ఏం వారి తొందరపాటుకు మనం లోనైపోయి మనం కూడా తొందరపడుతున్నాం.
కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ లోకంలో ఉన్న వారి కోపానికి ఈ కో ఈ లోకంలో ఉన్న వారి ఏం తెలుసా అసూయలో, ఏం తెలుసా వారి తొందరపాటుకు మనం లోనైపోయి మనం కూడా తొందరపడుతున్నాం.
నేను మీతో చెప్తున్నాను, ఒక దేవుని సేవకుడు నీవైతే, లేదా ఒక విశ్వాసివి నీవైతే, ఈ ఏడు లక్షణాలు నీలో ఉండగలిగితే నిత్య జీవంలో నీకోసం జీవ కిరీటాన్ని దేవుడు సిద్ధపాటు చేశాడు.
నేను మీతో చెప్తున్నాను, ఒక దేవుని సేవకుడు నీవైతే, లేదా ఒక విశ్వాసి ఈ ఏడు లక్షణాలు నీలో ఉండగలిగితే నిత్య జీవంలో నీకోసం జీవ కిరీటాన్ని దేవుడు సిద్ధపాటు చేశాడు.
అందులో మొట్టమొదటిగా విశ్వాసముతో నీవుండు, రెండవదిగా పరిశుద్ధాత్మతో నింపబడు, మూడవదిగా కృపతో నిండిన వాడై ఉండు, నాలుగవదిగా బలముతో నింపిన వాడై ఉండు, ఐదవదిగా జ్ఞానముతో నిండిన వాడై ఉండు.
అందులో మొట్టమొదటిగా విశ్వాసముతో నీవు ఉండు, రెండవదిగా పరిశుద్ధాత్మతో నింపబడు, మూడవదిగా కృపతో నిండిన వాడై ఉండు, నాలుగవదిగా బలముతో నింపిన వాడై ఉండు, ఐదవదిగా జ్ఞానముతో నిండిన వాడై ఉండు.
తొందరపడకు, ఆవేశపడకు, పనికి మాలిన వారికి కోసం పరిగెత్తకు.
తొందరపడకు, ఆవేశపడకు, పనికి మాలిన వారికి కోసం పరిగెత్తకు.
ఆరవదిగా చూడగలిగితే సహనం ఓపికతో ఉండు.
ఆరవదిగా చూడగలిగితే సహనం ఓపికతో ఉండు.
ఎంతమంది నిన్ను శోధించినా, ఎంతమంది నిన్ను గాయపరిచినా, ఎంతమంది నిన్ను అవమానపరిచినా, లేదా చెడ్డ మాటలల్లా నిన్ను పలికినా, నిన్ను దూషించినా సహనంతో ఉండు.
ఎంతమంది నిన్ను శోధించినా, ఎంతమంది నిన్ను గాయపరిచినా, ఎంతమంది నిన్ను అవమానపరిచినా, లేదా చెడ్డ మాటల్లో నిన్ను పలికినా, నిన్ను దూషించినా సహనంతో ఉండు.
లేదా కొంతమంది నీ మీద దాడి చేసిన, తెలిసి తెలియని ఆవేశంతో వారు పరిగెత్తుకొని వచ్చి నిన్ను చంపడానికి ప్రయత్నం చేసిన క్షమించు స్వభావం కలిగి ఉండు.
లేదా కొంతమంది నీ మీద దాడి చేసిన, తెలిసి తెలియని ఆవేశంతో వారు పరిగెత్తుకొని వచ్చి నిన్ను చంపడానికి ప్రయత్నం చేసిన క్షమించు స్వభావం కలిగి ఉండు.
యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాడో ఆ లక్షణాలన్నీ కూడా ఈ స్టెఫెన్లో చూడవచ్చు.
యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాడో ఆ లక్షణాలన్నీ కూడా ఈ స్టెఫెన్లో చూడవచ్చు.
ఈ స్టెఫెన్ కలిగి ఉన్నాడని చెప్పొచ్చు.
ఈ స్టెఫెన్ కలిగి ఉన్నాడని చెప్పొచ్చు.
అలాంటి ఆ లక్షణాలు నీవు కలిగి ఉండగలిగితే నా దేవుడు నీకోసం పరలోకంలో జీవ కిరీటాన్ని సిద్ధపాటు చేశాడు.
అలాంటి ఆ లక్షణాలు నీవు కలిగి ఉండగలిగితే నా దేవుడు నీకోసం పరలోకంలో జీవ కిరీటాన్ని సిద్ధపాటు చేశాడు.
శ్రమలు అనుభవిస్తున్న వ్యక్తివి నీవుంటే, బాధను అనుభవించిన వ్యక్తి నీవుంటే, ఈరోజు యేసు నీతో మాట్లాడుతున్నాడు.
శ్రమలు అనుభవిస్తున్న వ్యక్తివి నీవుంటే, బాధను అనుభవించిన వ్యక్తి నీవుంటే, ఈరోజు యేసు నీతో మాట్లాడుతున్నాడు.
ఆ శ్రమలో సంతోషపడడానికి తెలుసా ఇష్టముగా మార్చుకో.
ఆ శ్రమలో సంతోషపడడానికి తెలుసా ఇష్టంగా మార్చుకో.
దుఃఖములో వేదనలో నీవుంటే ఆ సమయంలో దేవుడు నాకు తోడై ఉన్నాడని ధైర్యం కలిగి ఉండు.
దుఃఖములో వేదనలో నీవుంటే ఆ సమయంలో దేవుడు నాకు తోడై ఉన్నాడని ధైర్యం కలిగి ఉండు.
సహనముతో ఓపికతో క్షమించే స్వభావాన్ని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో స్టెఫెన్ వలె నీవు నిత్య రాజ్యంలోకి చేరుతావు.
సహనముతో ఓపికతో క్షమించే స్వభావాన్ని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో స్టెఫెన్ వలె నీవు నిత్య రాజ్యంలోకి చేరుతావు.
నేను అనుకుంటున్నాను దేవుని పేర, స్టెఫెన్ ఇక్కడ కళ్ళు మూసిన వెంటనే నా దేవుని రాజ్యంలో కన్ను తెరిచాడు.
నేను అనుకుంటున్నాను దేవుని ద్వారా స్టెఫెన్ ఇక్కడ కళ్ళు మూసిన వెంటనే నా దేవుని రాజ్యంలో కన్ను తెరిచాడు.
ఆయన కోసం నా దేవుడు జీవ కిరీటాన్ని సిద్ధపాటు చేశాడు.
ఆయన కోసం నా దేవుడు జీవ కిరీటాన్ని సిద్ధపాటు చేశాడు.
ఇక్కడ కూడా నీవు శ్రమలో ఉండి, బాధలో ఉండి, దుఃఖంలో ఉండి ఆయన కోసం నేను నిలబడగలిగితే ఇక్కడ కన్ను మూసిన రోజున అక్కడ నీ కోసం ఒక రాజ్యంలో, పరలోక రాజ్యంలో జీవ కిరీటం ఉంది.
ఇక్కడ కూడా నీవు శ్రమలో ఉండి, బాధలో ఉండి, దుఃఖంలో ఉండి ఆయన కోసం నిలబడగలిగితే ఇక్కడ కన్ను మూసిన రోజున అక్కడ నీకోసం ఒక రాజ్యంలో, పరలోక రాజ్యంలో జీవ కిరీటం ఉంది.
విలువైన గృహాలు నీకున్నాయి.
విలువైన గృహాలు నీకున్నాయి.
బంగారు వీధిలో నడుస్తావు.
బంగారు వీధిలో నడుస్తావు.
ఎనస నీకు రత్న రత్న వైఢూర్యాలతో ఎనస నీకోసం కట్టబడిన ఒక ఇల్లు ఉంది.
నీకు రత్న రత్న వైఢూర్యాలతో ఎన్నిస నీకోసం కట్టబడిన ఒక ఇల్లు ఉంది.
ఆ ఇంట్లో నీవు ఉండబోతున్నావు.
ఆ ఇంట్లో నీవు ఉండబోతున్నావు.
ఈ లోకంలో నీకు ఇల్లు ఉందో లేదో, లేదా ఈ లోకంలో నీకు సంతోషంగా గడుపుతున్నావో లేవో, లేదా అనేక ఆటంకాలతో అనేక బంధకాలతో ఉన్నావేమో, కానీ యేసు అంటున్నాడు, ఈ లోకం శాశ్వతము కాదు.
ఈ లోకంలో నీకు ఇల్లు ఉందో లేదో, లేదా ఈ లోకంలో నీకు సంతోషంగా గడుపుతున్నావో లేవో, లేదా అనేక ఆటంకాలతో అనేక బంధకాలతో ఉన్నావేమో, కానీ యేసు అంటున్నాడు, ఈ లోకం శాశ్వతము కాదు.
ఈ లోకం శాశ్వతంగా ఉండడానికి నువ్వు రాలేదు.
ఈ లోకం ఎలా శాశ్వతంగా ఉండడానికి నువ్వు రాలేదు.
కొన్ని రోజులు మాత్రమే గడపడానికి వచ్చావు.
కొన్ని రోజులు మాత్రమే గడపడానికి వచ్చావు.
ఆ గడిపే దినాలు ఎలా ఉండాలి అంటే నీవు విశ్వాసంతో బ్రతుకు, పరిశుద్ధాత్మతో నిండిన వాడవై బ్రతుకు, కృపతో నిండిన వాడవై బ్రతుకు, బలముతో నిండిన వాడై బ్రతుకు, జ్ఞానము కలిగిన వాడితో బ్రతుకు, సహ సహనము ఓపికతో కలిగిన వాడై బ్రతుకు, క్షమించు స్వభావము కలిగి నువ్వు బ్రతకగలిగితే నా దేవుడు నీ కోసం అన్నీ సిద్ధపాటు చేశాడు.
ఆ గడిపే దినాలు ఎలా ఉండాలి అంటే నీవు విశ్వాసంతో బ్రతుకు, పరిశుద్ధాత్మతో నిండిన వాడవై బ్రతుకు, కృపతో నిండిన వాడవై బ్రతుకు, బలముతో నిండిన వాడై బ్రతుకు, జ్ఞానము కలిగిన వాడితో బ్రతుకు, సహ సహనము ఓపికతో కలిగిన వాడై బ్రతుకు. క్షమించు స్వభావము కలిగి నువ్వు బ్రతకగలిగితే నా దేవుడు నీ కోసం అన్ని సిద్ధపాటు చేశాడు.
నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ యేసు ఈరోజు నిన్ను బలపరచడానికి చెప్తున్నాడు.
నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ యేసు ఈరోజు నిన్ను బలపరచడానికి చెప్తున్నాడు.
నీలో విశ్వాసం అధికం చేసుకో, దేవుని కోసం నిలబడు.
నీలో విశ్వాసం అధికం చేసుకో, దేవుని కోసం దేవుని కోసం నిలబడు.
దేవుని కోసం నిలబడు. అప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
అప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
స్తెఫను కలిగిన అనుభవాలు నీ జీవితంలో నీ ఉంటే నీకోసం పరలోకంలో నా తండ్రి ఎదురు చూస్తున్నాడు.
స్టెఫెను కలిగిన అనుభవాలు నీ జీవితంలో నీ ఉంటే నీకోసం పరలోకంలో నా తండ్రి ఎదురు చూస్తున్నాడు.
అక్కడ నీకోసం అన్ని సిద్ధపాటు చేశాడు కనుక నీవు నేను అట్టి అనుభవంలోకి వెలుదువుగాక.
అక్కడ నీకోసం అన్ని సిద్ధపాటు చేశాడు కనుక నీవు నేను అట్టి అనుభవంలోకి వెలుదువుగాక, శ్రమ నుండి విడుదల ప్రకటించబడును గాక, నువ్వు జ్ఞానంతో నింపబడదువు గాక.
శ్రమ నుండి విడుదల ప్రకటించబడును గాక. నువ్వు జ్ఞానంతో నింపబడతావు గాక. నాతో కలిసి మోకరిస్తావా?
నాతో కలిసి మోకరిస్తావా?
దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
నాతో పాటుగా దేవుని సన్నిధిలో ఏకీభవించి ప్రార్థిస్తావా?
నాతో పాటుగా దేవుని సన్నిధిలో ఏకీభవించి ప్రార్థిస్తావా?
ప్రభా, నేను నిత్యరాజ్యంలో ఉండాలి దేవా, నేను నీ సన్నిధికి చేరాలి, నాకు జీవ కిరీటం కావాలి, నేను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉండాలి, నేను విశ్వాసం కలిగిన వాడమై ఉండాలి, కృపతోనూ బలముతోనూ జ్ఞానముతోనూ సహనము క్షమించు స్వభావాలు కలిగిన వారి వలె నేను ఉండాలి దేవా అని నువ్వు అడగలిగితే నా యేసు ఇప్పుడే నిన్ను తాకబోతున్నాడు.
ప్రభా, నేను నిత్యరాజ్యంలో ఉండాలి దేవా, నేను నీ సన్నిధికి చేరాలి, నాకు జీవ కిరీటం కావాలి, నేను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉండాలి, నేను విశ్వాసం కలిగిన వాడమై ఉండాలి, కృపతోనూ బలముతోనూ జ్ఞానముతోనూ సహనము క్షమించు స్వభావాలు కలిగిన వారి వలె నేను ఉండాలి దేవా. అడగలిగితే నా యేసు ఇప్పుడే నిన్ను తాకబోతున్నాడు.
నా యేసు నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాడు.
నా యేసు నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాడు.
ఎంతమంది నిన్ను బలహీనపరిచినా, ఎంతమంది నిన్ను గాయపరిచినా నిలబడు.
ఎంతమంది నిన్ను బలహీనపరిచినా, ఎంతమంది నిన్ను గాయపరిచినా నిలబడు.
పడిపోవడానికి ప్రయత్నం చేయకో, పడిపోవడానికి ప్రయత్నం చేయకో.
పడిపోవడానికి ప్రయత్నం చేయకు, పడిపోవడానికి ప్రయత్నం చేయకు.
పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై రాబోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై రాబోతున్నాడు.
ప్రార్థన చేద్దామా? మనమందరం కలిసి ఏకీభవించి, తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను, తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
ప్రార్థన చేద్దామా? మనమందరం కలిసి ఏకీభవించి, తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను, తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్యా, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్యా, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను.
నీ సేవకుడుగా తండ్రి ఇంతవరకు నీ బిడ్డతో మాట్లాడు.
నీ సేవకుడుగా తండ్రి ఇంతవరకు నీ బిడ్డతో మాట్లాడు.
స్తెఫను వల్ల విశ్వాసం కలిగి పరిశుద్ధాత్మతో నింపబడిన వారై కృపతోనూ బలముతోనూ జ్ఞానముతోనూ సహనముతో ఓపికతోనూ క్షమించే స్వభావం కలిగి ఈ లోకంలో మేము జీవించే భాగ్యం మీరు దయచేయండి.
స్తెఫను వలె విశ్వాసము కలిగి పరిశుద్ధాత్మతో నింపబడ్డవారు, కృపతోను బలముతోను జ్ఞానముతోను సహనము ఓపికతోను క్షమించే స్వభావం కలిగి ఈ లోకంలో మేము జీవించే భాగ్యం మీరు దయచేయండి.
మాలో ఉన్న తొందరపాటు తీసివేయండి,
మాలో ఉన్న తొందరపాటు తీసివేయండి.
మాలో ఉన్న ఆవేశాన్ని దూరపరచండి, మాలో ఉన్న అజ్ఞానాన్ని దూరపరిచి నీ రాజ్యంలో వారసులుగా మారే కృపను మీరు దయచేయండి.
మాలో ఉన్న ఆవేశాన్ని దూరపరచండి. మాలో ఉన్న అజ్ఞానాన్ని దూరపరిచి నీ రాజ్యంలో వారసులుగా మారే కృపను మీరు దయచేయండి.
నిన్ను నమ్మకంగా వెంబడించే వారుగా మేము మారే కృపను దయచేయండి.
నిన్ను నమ్మకంగా వెంబడించే వారుగా మేము మారే కృపను దయచేయండి.
ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా జయించే ఒక అభిషేకాన్ని మాకు మీరు దయచేయమని, ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా బలహీనంగా ఉంటే, ఎవరైనా పిరికి వారుగా ఉంటే, ధైర్యం లేని వారుగా ఉంటే, స్తెఫను వలె రాళ్లతో కొట్టబడిన, చంపబడిన భయపడకుండా నీకోసం నిలబడే వారికి మారే కృపను మీరు దయచేయమని, నన్ను నేను తగ్గించుకుంటూ నీ బిడ్డలు బలపరిచి ధైర్యపరిచి నీకు సాక్షిగా నిలబెట్టుకోమని యేసు శక్తిగల నామమున మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా జయించే ఒక అభిషేకాన్ని మాకు మీరు దయచేయండి. ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా బలహీనంగా ఉంటే, ఎవరైనా పిరికి వారుగా ఉంటే, ధైర్యం లేని వారుగా ఉంటే, స్టెఫెను వలె రాళ్లతో కొట్టబడిన, చంపబడిన భయపడకుండా నీకోసం నిలబడి వారికి మారే కృపను మీరు దయచేయమని, నన్ను నేను తగ్గించుకుంటూ నీ బిడ్డను బలపరిచి ధైర్యపరిచి నీకు సాక్షిగా నిలబెట్టుకోమని యేసు శక్తి గల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.
May God bless you.
May God bless you.
దేవుడు నిన్ను దీవించును గాక.
దేవుడు నిన్ను దీవించును గాక.
ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.